పొగరైన పొగరువాడు. ఒక మంచి మాటకే ఒడలెల్ల ఉప్పొంగే సర్వమనిపించడి సదయుడతడు. చెయ్యన లేచెనా చైత్రమాసపుటెండ, మమతలు కురిసెనా మల్లెదండ. ఎవరు ఎవరయ్య ఎవరయ్య ఎవరు వారు, ఎవరు ఎవరమ్మ ఎవరమ్మ ఎవరు వీరు. కలిమిగల వన్నెకాడు సక్కలల రేడు, మూడు లింగాల నడుమున్న ముజ్జగమ్ముల వెలుగులను నింపు మొనగాడు తెలుగువాడు. ఈ తెలుగు నేలపైన ఎంతో మంది కవులు ఇది ఇప్పటి వరకు చెప్పినారు. ప్రతి దగ్గర కూడా అమ్మ అనే శబ్దం వినిపించింది కాబట్టి షడ్రుచులతో ఈ జీవితాన్ని అమ్మ ఇచ్చింది. అమ్మ యొక్క గొప్పతనంపై చిన్న పాట. కమ్మనైన అమ్మ పాట వింటే ఎంత మధురమో, మనసుకు కాదు మరువతరమో. కమ్మనైన అమ్మ పాట వింటే ఎంత మధురమో, మనసుకు కాదు మరువతరమో. తల్లి గర్భగుడిలో ఉన్నప్పుడు రక్తముద్దై ఎదుగుతున్నప్పుడు, అమ్మ నవమాసాలు నిండుకున్నప్పుడు, అమ్మాయిగా నేను కడుపునుండన్నప్పుడు, కత్తి మీద సాము చేసినట్టుగా కొండంత నొప్పులు అమ్మ తీసుకుంటూ జన్మనిచ్చి కొత్త లోకాన్ని చూపించి సచ్చిన శవమోలే సొమ్మసిల్లేనమ్మా. అమ్మంటే ఎంత గొప్పదో బ్రహ్మకైనా వర్ణింపవశమా. ఎన్ని జన్మలున్న కవుల కలములో అమ్మ ప్రేమను రాసిన తరుగునా. కమ్మనైన అమ్మ పాట వింటే ఎంత మధురమో, మనసుకు కాదు మరువతరమో. పచ్చి బాలంతై ఎచ్చాలు మింగుతూ ఒళ్ళు నొప్పులు ఉన్న ఓర్చుకొని అమ్మ కక్కి ఎరిగిన పొత్తి గుట్టల్ని పిండేసి చాకిల్ల అమ్మొళ్ళు సబ్బోలే కరుగును. చందమామని చూపి గోరు ముద్దలు పెట్టి జోల పాడి అమ్మ పండుకో పెడుతుంది అమ్మా.
కమ్మనైన అమ్మ పాట వింటే ఎంత మధురమో, మనసుకు కాదు మరువతరమో. ఆట పాటకు మొదటి ఆది గురువమ్మ, మంచి మాటలు చెప్పే బంగారు బొమ్మ. ఐదేండ్ల వయసులో పలక బలపామిచ్చి బడికి పో బిడ్డ అని బ్రతుకు తెరువును నేర్పి, ఓనమాలు నేర్పి ఒకటి రెండు చదివి చదువుతో పాటు వయసు పెరుగుతుంటే ఎదిగిన కొడుకును కళ్ళ చూసుకుంట కడుపు నిండినంత సంబారపడుతుంది. టీచరో గొప్ప డాక్టరో కలెక్టరో కావాలనుకుంటుంది. టీచరో గొప్ప డాక్టరో కలెక్టరో కావాలనుకుంటుంది. మనసున్న మా అమ్మరో మంచి కలలెన్నో మదిలో కంటుంది. అమ్మంటే మొక్కేటి రాతి బొమ్మ కాదు, జనమంతా జగమంతా కొలిచేటి దైవమే అమ్మా. కమ్మనైన అమ్మ పాట వింటే ఎంత మధురమో, మనసుకు కాదు మరువతరమో, మనసుకు కాదు మరువతరమో. ధన్యవాదాలు మిత్రులారా.